అంటే వాళ్ళంటే మేము ఏదో వాళ్ళకు ఉన్నట్టు అంటే ఆ రోజుల్లో పట్టా చెందిన నాన్ ట్రైబల్కి వాళ్ళకి రైతు బంధు వస్తుంది. 1970 కంటే ముందు not only ఆదివాసులు, నాన్ ట్రైబల్స్, ఆదివాసులు కూడా చాలామందికి భూములకు పట్టాలు కావడం లేదు. తప్పకుండా అసైన్ చేసిన భూములన్నీ కూడా తిరిగి పట్టాలు ఇవ్వాలని ఈ భూమాత రక్షణ ద్వారా ఆ ప్రాంతంలో ఆదివాసులు కూడా న్యాయం జరగాలి సార్. అదేవిధంగా నాన్ ట్రైబల్ సమస్యను కూడా పరిష్కారం అయ్యే విధంగా చూడాలి సార్. అదేవిధంగా ఫైనల్గా నేను కోరుకునేది ఒకటే సార్, ఫైనల్గా ఆ ప్రాంతానికి అవన్నీ చేయాలి సార్. ఎందుకంటే మీరు తొందర పెట్టడం వల్ల నేను కూడా కొంత ఇబ్బంది పడుతున్నా సార్. కానీ చెప్తా సార్, ఎందుకంటే మా జిల్లాకి ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు వచ్చారు, పీసీ హోదాలో మళ్ళా సీఎం హోదాలో వచ్చారు, ఆ ప్రాంత సమస్యలు తెలుసు. అదేవిధంగా మా భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, మరి పీపిరి గ్రామం నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేశారు. ఆ ప్రాంతంలో సమస్యలు ఏ రకంగా ఉన్నాయి అన్ని రకాలుగా చాలా స్పష్టంగా అధ్యయనం చేశారు సార్. మరి ఆ సమస్యలను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తారని వారు వచ్చిన వెంటనే మరి మా ప్రాంతానికి నిజంగా తాగునీటి సమస్య ఉంటే మరి మొట్టమొదటి మీటింగ్లోనే 60 కోట్లు కేటాయించాను సార్. మిక్సీ భగీరథ ఈరోజు వాళ్ళకి తెలియదు, 60 కోట్లు. ఈరోజు జోడేఘాట్ అనే కుమ్రంభీం ప్రాజెక్టు నుంచి మా ప్రాంతాన్ని నీరు రావాలంటే పంప్ సెట్లు కేవలం అవినీతి కోసం, పైప్ లైన్ల కోసం డబ్బులు దండుకోవడానికి ఆ రోజు ఆ మిషన్ కాకతీయ తీసుకొచ్చారు తప్ప నిజంగా ఎవరికి తాగునీరు ఇవ్వడానికి కాదు సార్. మరి దానికోసం 60 కోట్లు కేటాయించారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్ కడెం ప్రాజెక్ట్, గౌరవ మా ktr అన్న లేడు, కడెం ప్రాజెక్ట్ ఎక్కడుండో తనకు తెలియదు. మరి 10 సంవత్సరాలు కనీసం ఒక రూపాయి కేటాయించాలి సార్. కానీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి మొదటి నెల 24లోనే జనవరిలోనే సార్ 5,46,00,000ని రిపేర్ల కోసం స్పెసిఫిక్గా డబ్బుల్ని కేటాయించడం అనేది జరిగింది సార్, కడెం గేట్ల మరమ్మతుల కోసం. ఈరోజు అందరు టీవీలో చూశారు. అదేవిధంగా సార్ అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కోసం 3,81,70,00,000ను కడెం ఎలక్ట్రీషియన్ కోసం అంటే సుమారు 9 కోట్ల చిల్లర డబ్బులు కేటాయించారు సార్. అదేవిధంగా సార్ జోడేఘాట్ కోవలక్ష్మకు చెప్తుంది, గతంలో కూడా వాళ్ళ ప్రభుత్వమే, అక్కడ 30 కుటుంబాలు ఉంటాయి సార్. 27 కుటుంబాలకి 2 BHK house sanction చేశారు. ఒక్క ఇంటికి 5,04,000 చొప్పున వాళ్ళు డబ్బులు కేటాయించడం అనేది జరిగింది. కానీ అక్కడ సిమెంట్ అయినా ఇసుక అయినా తీసుకురావాలంటే సుమారు 40-50 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకురావాలి సార్. ఆ డబ్బులు సరిపోవు. గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే నేను గౌరవ ముఖ్యమంత్రికి చెప్పిన, అన్న జోడేఘాట్లో వాళ్ళందరికీ మనం ప్రతిసారి మాట్లాడుతున్నాం, కానీ వాళ్ళకి ఆ ఆయంలో ఏమైనా మాట్లాడి మేము మ్యూజియం కట్టినాం, మ్యూజియంలో seethakka ని పోయి చూపెట్టిన, మ్యూజియంలో ఏముందో seethakka చూశారు. అంటే మ్యూజియం కట్టంగానే ఏదో చేయగానే కాదు, అది ఒక రకంగా ఇది ఉండాలి. కాబట్టి అధ్యక్ష, 56,70,000 మేము ఇచ్చాం సార్. మేము ఈ రోజులో 56,70,000 వాళ్ళ ఇళ్ళ కోసం మళ్ళా డబ్బులు ఇచ్చాం. ఎందుకు ఇల్లు పూర్తి చేయాలి? మీరు సమాధానం చెప్పాలి, మాట్లాడడం కాదు. వాళ్ళు ఇప్పటికీ ఇల్లు పూర్తి కాలేదు కాబట్టి వాళ్ళ కోసం మా ప్రభుత్వం సార్ 56,70,000 రూపాయలని శాంక్షన్ చేసుకోవడం అనేది జరిగింది సార్. కాబట్టి ఇవన్నీ సమస్యలతో పాటు చాలామంది మా ప్రాంతంలో అనే సార్ conclusion చేస్తుంది సార్.
కంక్లూడ్ చేయండి please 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 sir sir
sir ఎందుకంటే మేము చెప్పినా చెప్పుకోవాలి సార్, ఎందుకంటే మొన్న వాళ్ళు మాట్లాడతారు ఏదేదో ఇష్టం వచ్చిన మాట్లాడడం మేము ఎందుకు కుంటున్నాం సార్, కానీ మాకు మొన్న మాట్లాడడానికి అవకాశం రాలే కాబట్టి వాళ్ళు చెప్పిన దానికి మేము సమాధానం చెప్పాలి.
తర్వాత అవకాశం.
అన్ని రకాల డెవలప్మెంట్ చేయడం కాదు. ఈరోజు మా ప్రాంతంలో రోడ్లు లేవు సార్, రోడ్లు లేక చాలా రకాల ఇబ్బంది పడుతున్నాం సార్. వాస్తవం సార్ గంగాపూర్ బ్రిడ్జ్ లేదు. ఈ రోజు మా కల్లంపల్లి వెళ్ళాలంటే రోడ్ లేదు, అదేవిధంగా వాయిపేట వెళ్ళాలంటే రోడ్ లేదు, అదేవిధంగా అంకేర్ రాయదారి వెళ్ళాలంటే రోడ్ లేదు. జోడేఘాట్కి ఇంకా సగం రోడ్ ఆగి ఉంది సార్. పారిశ్రామిక సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి ఈ 10 సంవత్సరాల్లో పారిశ్రామిక సమస్యలు ఎందుకు మీరు పరిష్కారం చేయలేకపోయారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం కాదు, సమస్యలకు పరిష్కారం చూపాలి. ఈ ప్రజాప్రభుత్వం తప్పకుండా ప్రతి నిర్ణయం తీసుకునేది, ప్రతి సమస్యని పరిష్కారం చేసేది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు రెచ్చగొట్టేటట్టు మమ్మల్ని మాట్లాడితే మేము చూసుకోవడానికి మేము సిద్ధంగా లేం. కాబట్టి అధ్యక్ష, మీరు అవకాశం ఇచ్చారు, తప్పకుండా మళ్ళీ మళ్ళీ మాలాంటి వాళ్ళకి అవకాశం కల్పించండి. తప్పకుండా వీళ్ళు మేము మాట్లాడితే సార్ వాళ్ళ చెవుల నుంచి రక్తాలు కారుతాయి. మేము కూడా ఓపికతోటి ఉంటున్నాం. వాళ్ళు ఎగిరెగిరి అంతేగా మేము ఊకుంటే అది సరైన పద్ధతి కాదు సార్. తప్పకుండా మాలాంటి వాళ్ళు కొత్త అభ్యర్థులు మేము మాట్లాడడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. మేము వీళ్ళకి భయపడే వాళ్ళం కాదు సార్. మేము కుమ్రం మేము స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమాల నుంచి వచ్చే వ్యక్తిని. ఏ సమస్యలు ఎట్లా నాకు బాగా తెలుసు. నేను వట్టిగానే ఇక్కడ ఈ చట్టసభలు రాలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అతని పుణ్యం వల్ల ఆ ప్రాంతవాసులు నాకు ఆశీర్వదిస్తే ఖానాపూర్ వాసులందరూ చట్టసభలు పంపించారు. నిజంగా ఆ ప్రాంతవాసులకు రుణపడి ఉంటా, congress పార్టీకి రుణపడి ఉంటా, ఈ యొక్క ఎమ్మెల్యే అందరికీ రుణపడి ఉంటా. ఫైనల్గా ఒక ఇంపార్టెంట్ అంశం సార్, ఒకటే నిమిషాలు ముగిస్తా, ఒకటే నిమిషం రిక్వెస్ట్ చేసి దండం పెడుతున్నా సార్. నిన్న ఒక మంచి తీర్పు వచ్చింది సార్, రెండు చేతులెట్టి దండం పెడుతున్నా. ఎస్సీల వర్గీకరణకు సంబంధించింది. నిజంగా మా పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్సీ సోదరులకు అది ఒక వర్గీకరణ చాలా స్పష్టమైన డిమాండ్. ఆ రోజుల్లో నేను కూడా వాళ్ళతో కూడా డప్పు చాటింపు చేసిన వ్యక్తిగా గుర్తు చేస్తూ, మాది కూడా ఒక చిన్న సమస్య ఉంది సార్. కాదు కాదు చెప్పాలి, అది ఇంపార్టెంట్ సార్. ఓకే, ఒకటే నిమిషం చెప్తా, ఎందుకంటే చెప్పకపోతే బాగుండదు సార్. ఆదివాసీ వర్సెస్ లంబాడ నడుస్తుంది సార్. అంటే ఇక్కడ లంబాడి సోదరులు కావచ్చు, ఆదివాసీ సోదరులు కావచ్చు, అనేతకు భావించకుండా ఈరోజు వాళ్ళు ఏ రకంగా అయితే మాల మాదిగాని కొట్లాట చేసుకొని మరి ఆ సమస్యకు పరిష్కారం మార్గం ఈరోజు భట్టి విక్రమార్క గారు ఈరోజు మా ప్రభుత్వం ఏ రకైతే పరిష్కార మార్గాలు చూపిందో అదే రకంగా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఏదైతే లాస్ అయ్యారో ఈరోజు ఆదివాసీ వర్సెస్ లంబాడ మధ్య జరుగుతున్న పోరాటం మీ అందరికీ తెలుసు సార్. మరి ఆనాటి ప్రభుత్వం కూడా ఆదివాసీ భవన్ అని, అదేవిధంగా లంబాడ భవన్ అని ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం